హలో మాలా చలో తిరుపతి. తిరుపతి జిల్లా కోట మండలం కోటలో సుప్రీంకోర్టు ఇచ్చిన రాజ్యాంగ వ్యతిరేక sc రిజర్వేషన్ వర్గీకరణ క్రిమిలేయర్ తీర్పును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ.
లక్షలాది మంది మాలలతో ఆదివారం తిరుపతిలో జరుగు సభను జయప్రదం చేయండని మాల గెజిటెడ్ ఆఫీసర్ తిరుపతి జిల్లా అసోసియేషన్ చైర్మన్ వెంట్రపాటి శ్రీనివాసరావు పిలుపునిచ్చారు. అనంతరం ఉమ్మడి నెల్లూరు జిల్లా sc వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి అధ్యక్షులు మీజూరు మాధవ్ మాట్లాడుతూ ఎనభై మూడు లక్షల ఓట్లతో ఏ రాజకీయ పార్టీకైనా మా సత్తా చాటుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో sc వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి వారు దాసరి అశోక్ బాబు, పాల మల్లికార్జున్, పనబాక హేమంత్, భూపతి సాయి, బిజూరు శ్రీనివాసులు, పిండి కేశవులు, కుదురు కోటేశ్వరరావు, రాజమణి సురేష్ పాల్గొన్నారు.
ఆ మూటిల్లో కూడా ఏకి రెల్లిచ్చి, బికి మాదిగిచ్చి, సికి మాలిచ్చారు. అంటే పది లక్షల మంది ఎక్కువ ఉంటే సి ఏలో బిలో మనల్ని పెట్టాలి, మాలలు పెట్టాలి. అది కాకుండా దీని వెనక ఎంత కుట్ర దాగుందో, ఈ ఎంత తప్పుడు లెక్కలో వీళ్ళ సమాచారంలో ఉందో మాకు అర్థమవుతూ ఉంది. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఓటు ద్వారా ఓటు ద్వారానే వీళ్ళని వీళ్ళకి శిక్ష వేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. శాంతియుతంగానే ఇప్పటి వరకు మాలలు ఇంత స్థాయిలో ఎప్పుడూ స్పందించలేదు. ఎనభై మూడు లక్షల మంది ఉన్న మాలల సత్తా మేము చూపించబోతున్నాం. ఇక్కడే కాదు, రాష్ట్రం నలుమూలల నుంచి ప్రతి దగ్గర ఎవరికి సంబంధించిన వాళ్ళు ఈ ఉద్యమాలు చేస్తూనే ఉన్నారు. మాలలంతా ఐక్యం చేస్తారు, మాలల ఉపకులాలను ఐక్యం చేస్తారు, బీసీలని ఎస్టీలను కూడా కలుపుకొని ఈ రాష్ట్రంలో ఎవరైతే మాలలకు అన్యాయం చేస్తారో వాళ్ళ అంతు చూడటానికి ఈరోజు మాల జేఏసీ సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తూ మా మిత్రులు మా మా పెద్దలు వచ్చున్నారు, ఇప్పుడు మీతో మాట్లాడతారు.
సార్ గారు, శ్రీనివాస సార్ గారు, ఇంకా కోట మన ఏరియా జేఏసీ నాయకులకు పేరు పేరున పత్రికేయులకు నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మన తిరుపతి నందు హలో మాల హలో తిరుపతి, హలో మాల చలో తిరుపతి అనేసి ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఇదివరకు మాల మాదిగలు అంద ఇద్దరు అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉన్నదాన్ని కొంతమంది దుష్టశక్తులు విడదీసేదానికి ప్రయత్నించినారు. కానీ దాన్ని అర్థం చేసుకోలేకుండా కొంతమంది దీన్ని లేనిపోని చేసి మనల్ని చేల్చడం జరిగింది. కానీ మాలల సత్తా ఏరా అంటే రాష్ట్రంలో తొంభై లక్షల మంది, దగ్గర దగ్గర తొంభై లక్షల మంది ఉన్నాం. కానీ విడిపోతే ఎంత నష్టపోతామని ఆ కులం మాదిగలకు తెలియటం లేదు. మాలలన్న గుర్తు చేసే విధంగా రేపు తిరుపతిలో మన సత్తా ఏమని సాటుకునే విధంగా ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ప్రతి మాల హరిజన వాడలో ఉన్న మాలలంతా ఏకమై మన Tirupati high school municipal high school నందు ఆదివారం మూడు గంటలకు సభ నిర్వహిస్తున్నాము. ఆ సభలో మన మాల సత్తా ఎంతవరకు ఉందని దద్దరిల్లే విధంగా ప్రతి గ్రామం నుంచి వచ్చి మాల సత్తా ఈ విధంగా ఉంది, మాలలు లేకపోతే రాష్ట్రంలో వెలుగే లేదనేది నిరూపించే విధంగా తయారు కావాలని ఆ నినాదాలతో పలికి చూపిస్తాము. మీరందరూ ఏకమయ్యి ఇక్కడ ప్రతి గ్రామం నుండి, మండలం నుండి, జిల్లా నుండి తెలిసిన తెలిసిన వాళ్ళని కూడగట్టుకొని తిరుపతికి రాగలరని కోరి ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.